ఇక్కడ డాక్టర్ కోనంకి శ్రీధర్ శ్రీధర్ చౌదరి గారు ఇక్కడ ఒక ఫిజియోథెరపీ మెడికల్ సెంటర్ ఏర్పాటు చేశారని చెప్పేసి తెలిసినప్పుడు ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత చూశాము. అంటే పరిస్థితులు అనుగుణంగా ఉంటారు అట్లాంటి వాళ్ళు కూడా. పేదలకు సంబంధించినటువంటి డాక్టర్ లేడనే లేదు, ఉంటాడు. ఆయన ఆశయాలు ఎటువంటివి అంటే వాళ్ళ తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మేము కూడా చాలా చోట్ల తిరిగాము. తిరిగిన తర్వాత ఇక్కడ వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మమ్మల్ని పలకరించిన తీరు చూస్తే చాలా ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు ఫీజులు తీసుకుని దాదాపు సుదీర్ దూరంలో, అంత దూరంలో ఉంటే డాక్టర్ దగ్గర మనం ఇచ్చిన ఇంటర్వ్యూతో వాళ్ళ మాత్రలు రాసి పంపిస్తున్నారు. ఈరోజు ఇక్కడ జరుగుతున్న తీరేమంటే, మనములు వచ్చిన తర్వాత మన బాడీ అంతా ముట్టుకొని చూసి చెకప్ చేసి కనీసం అక్కడ ఒక యాభై శాతం మనకు ఆరోగ్యం కుదుట పడే విధంగా వాళ్ళు పలకరిస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ చే- యాజమాన్యం కూడా, వాళ్ళ స్టాఫ్ ఏదైతే వాళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి కృషి చాలా ఎనలేనిది. అందుకని మనం అందరూ కూడా ఈరోజు సంతోషంగా పేదలు, మధ్యతరగతి వారందరూ కూడా ఈరోజు ఎంతో అనారోగ్యంతో వచ్చినటువంటి ఆరోగ్యంతో మనం అందరూ కూడా సుభిక్షంగా ఇంటికి వెళ్తున్నటువంటి పరిస్థితి. నాకు ఇప్పటికిప్పటికి క్లియర్ అయ్యింది చెయ్యి నొప్పి. మా భార్యకు కూడా ఇక్కడ భుజం పగిలి భుజం నొప్పితో అన్నం తినలేని పరిస్థితిలో బెంగళూరు కూడా వెళ్ళొచ్చాం. అయితే ఎక్కడ ఏం సాధ్యం కాలే. అందుకనే డాక్టర్ గారు ఒక సొల్యూషన్ చెప్పారు. మీరు చిన్న సర్జరీ చేయించుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ మీకు ఆమెకు ఉన్నటువంటి జబ్బు నేను పోగొడతానని చెప్పి హామీ ఇచ్చి, ఈ రోజు ఒక ఐదు రోజులు ఆరు రోజులు అయింది వస్తున్నాము, చెయ్యి కూడా పైకి ఎత్తేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. అంటే ఎటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అందుకనే ఈరోజు ఇక్కడ ఉన్న పరిస్థితిలో ఈ ఫిజియోథెరపీ మెడికల్ సెంటర్ ఏర్పాటు చేయడం మనందరి యొక్క భాగ్యం అని చెప్పేసి నేను భావిస్తున్నా. అందుకనే అసలు డాక్టర్లు ఈరోజు ఈరోజు కనీసం సంవత్సరం పాటు వాళ్ళ తండ్రి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో మనందరి మధ్యలో ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే ఎక్కడైనా సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అది ఒక్క లక్ష్మీ గారి పేరుతో వాళ్ళు శ్రీధర్ చౌదరి గారి కుటుంబానికే తప్ప ఇంక వేరే వాళ్ళకి సాధ్యమయ్యేది కాదు. అందుకని భవిష్యత్తులో కూడా పేదల కోసం మరిన్ని ఇటువంటి ఇంకా అనేక రకాలు జబ్బులు విపరీతంగా వస్తా ఉన్నాయి. వాళ్ళకు కూడా రాబోయే కాలం ఇంకా విశిష్టమైనటువంటి సేవలు అందించి ఈ యొక్క హాస్పిటల్ మంచి అభివృద్ధి దిశలో ముందుకు పోవాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. చూస్తున్నాము, అనేక రూపాల్లో అనేక రకాలుగా కొన్ని కుటుంబాలు ఆరోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు కనీసం చిన్నాభిన్నమైపోతున్నాయి డబ్బులు ఖర్చు పెట్టుకొని.